2 కేజీల పండు మిర్చితో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. పండు మిరపకాయల్ని కడిగి ఎండబెట్టుకుని తొడియాలు తీసుకున్న తర్వాత ఇలా కత్తెరతో కత్తిరించుకున్నాను. చిన్న రోల్ అని చెప్పి కత్తిరించుకున్నాను. అదే పెద్ద రోలు రోకలి అయితే కత్తిరించాల్సిన అవసరం లేదు. ఈ 2 కేజీలకి చింతపండు ఒక 450 గ్రాములు, మంట తక్కువ మిరపకాయలు ఇవి, అందుకోసం 450 వేసుకున్నాను. ఉప్పు 500 గ్రాములు. రెండింటినీ కలిపి చిన్న చిన్న వాయిలుగా చేసుకుని కలిపి తొక్కుకోవాలి. ఇలా జాడీలో ఎత్తి పెట్టుకోవాలి. తర్వాత 3 రోజుల తర్వాత మళ్ళా దాన్ని తిరగతొక్కాలి. మామిడల్లం ఒక 250 గ్రాముల్ని తోలు తీసుకుని కడిగి ఎండనిచ్చిన తర్వాత దాన్ని కూడా దంచుకొని ఈ తిరగదొక్కే పండు మిరపకాయ పచ్చట్లో కలుపుకొని తొక్కుకోవాలి. ఇది మామిడి అల్లం వాసన వస్తూ బాగుంటుంది దాంట్లోకి.
మొదటి రోజు తొక్కినప్పుడు చింతపండు పూర్తిగా నలిగిపోదు. ఇప్పుడు నానుద్ది కాబట్టి మొత్తం నలిగిపోతుంది. దానికోసమే మూడో రోజు తిరగతొక్కుకోవటం. ఈ మామిడి అల్లాన్ని వేసుకుంటూ కలుపుకొని తొక్కి పక్కన పెట్టేసుకోవటమే దీన్ని. మనం ఇంట్లోకి కొంచెం నూరుకుని తాలింపు వేసుకోవచ్చు. కొంచెం మెంతులు, దీన్ని నేను కొంచెం మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. మెంతులు వేయించుకుని 2 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేడి చేసుకుని మూడింటిని కలిపి దంచేసుకున్నాను. దంచి పక్కన పెట్టుకుని ఈ మిక్సీ వేసుకున్నటువంటి పచ్చడిని రోట్లో వేసుకుని దీన్ని కూడా కలిపేసాను మెంతిపిండితోటి. మెంతిపిండి వెల్లుల్లి మిక్సర్ ఉంది కదా, దాన్ని కలిపి తొక్కేసాను. దీంట్లోనే తాలింపు కూడా కాల్చి కలిపేసాను రోట్లోనే. కలిపి నాకు కావాలి అనుకున్న పాత్రలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను.
ఇంతేనండి పండు మిరపకాయ పచ్చడి.